తాతయ్య గుంట గంగమ్మ దేవస్థానం తిరుపతికి వచ్చేసినాము. రెనోవేట్ చేస్తున్నారు. అది ముందు పక్క అయితే గుడి పాత గుడినే కంటిన్యూ చేస్తున్నారు, బట్ కనబడుతున్నారు. టెంపుల్ యొక్క హిస్టరీలోకి వస్తే ఒక 900 సంవత్సరాల క్రితము ప్రజలు గ్రామదేవత, తిరుపతి గ్రామదేవతగా పూజిస్తున్నారు. ముఖ్యంగా మగవాళ్ళు తమ ఉన్న తీరని కోరికలు ఏమన్నా ఉంటే ఆ కోరికలు తీరడానికి అని చెప్పి గోవిందరాజస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చినాను. ఇప్పుడే గోవిందరాజస్వామిని దర్శనం చేసుకున్నాను. నీళ్ళలోకి సముద్రంలో వేసేసినారు. దశావతారం మూవీ చూస్తే విష్ణుమూర్తి అవతారాల్లో ఇంకొక అవతారం. ర్యాపిడో బుక్ చేసుకొని పుష్ప సినిమా ఏదైతే గంగమ్మ జాతర గెటప్ ఉందో ఆ గంగమ్మ జాతర గెటప్ ఆ గుడి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ర్యాపిడో బైక్ మీద గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నా. ఇండియన్ ఫ్లాగ్ సూపర్ ఉంది. మనం చూసినప్పుడు బాగాలేదు, చినిగిందని చెప్పిన, ఈసారి మార్చినారు ఇక్కడ ఫ్లాగ్. స్టార్ట్ అయ్యే గుంట గంగమ్మ దేవస్థానం తిరుపతికి వచ్చేసినాము. ఈ టెంపుల్ అయితే భలే ఉంది, ఎందుకంటే సినిమాలో చూపించినారు కాబట్టి మనకు బాగానే నచ్చుతుంది. అంటే సినిమాలో హైప్ చేశారు కాబట్టి దీంట్లో అయితే తప్పేం లేదు హైప్ చేయడానికి. మళ్ళీ మీరు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి. ఇది తాతయ్యగుంట గంగమ్మ తల్లి దేవాలయం మొత్తం కూడా రెనోవేట్ చేస్తున్నారు. అందుకే కొంచెం ఇబ్బంది ఉంది, జనాలు వస్తే మాత్రం ఇబ్బంది ఉంటుంది. బట్ మంగళవారం జనాలు అయితే ఈరోజు తక్కువ ఉన్నారు, ఎందుకో నాకైతే తెలియదు. బట్ మంచి అలంకారంలో దర్శనం చేసుకున్నాం. టెంపుల్ నుంచి అక్కడి నుంచి ఇట్లా బయటకు వచ్చినాక మనకి వినాయక స్వామి గుడి కూడా కనబడుతుంది. ఇలానే నేను గుడి ముందుకు పోయి వ్యూ చూపిస్తా. గుడి సరౌండింగ్ అయితే ఇది మొత్తం ఈ యొక్క స్వరూపం. నేను గుడి ఇప్పుడైతే ముందు పక్క అయితే గుడి పాత గుడినే కంటిన్యూ చేస్తున్నారు. బట్ బ్యాక్ సైడ్ అయితే టెంపుల్ అయితే రెనోవేట్ చేస్తున్నారు. చూడొచ్చు మనం, జూమ్ చేస్తున్నా అమ్మవారి అలంకారం అయితే వచ్చి కనబడుతున్నట్టు అనుకుంటున్నా. పునర్నిర్మిస్తున్నారు. ఆలయం పునర్ ప్రకారం ఇలా ఉంటుంది అని అయితే కూడా ఒక ఫ్లెక్సీ అయితే ఉంది, చూడొచ్చు మనం, ఇలా ఉంటుంది. ప్రెసెంట్ అయితే టెంపుల్ ఇలా ఉంది. అయితే దీని గుడి లోపల గుడి రెడీ అయ్యాక ఇది ముందర ఉన్నది డిమాలిష్ చేస్తారు, ఇలానే పెడతారు అనేది అయితే చూడాలి. ఎందుకంటే ఇక్కడ చూస్తే ఇక్కడ ఇలా ఉంది, మొత్తం రాసి కట్టడంతో ఉన్నట్టు ఉంది. నేను గుడి చుట్టూ కూడా మీకు చూపిస్తాను ఒకసారి మొత్తం కూడా. వెలిగించుకోవడానికి ఉంది. అలానే జూమ్ చేస్తే మనకు అమ్మవారు కూడా కనబడుతున్నారు. భక్తులు కొంచెం అడ్డంగా ఉన్నారు, బట్ వీలైనంత వరకు నేను ట్రై చేస్తున్నా తీయడానికి.
టెంపుల్ యొక్క హిస్టరీలోకి వస్తే ఒక 900 సంవత్సరాల క్రితము ఇక్కడ పరిపాలించే పాలెగాడు అందరి ఆడవారికి ఎవరైతే యువతులు పెళ్ళికి సిద్ధమై ఉంటారో వాళ్ళకి మీద కన్ను వేసి ఇక్కడ ఈ పాలెగాడు అందరికీ ఒక ఆంక్ష పెట్టినాడు, అంటే ఒక రూల్ పెట్టినాడు, కంపల్సరీ రూల్ అది. ఆ రూల్ వచ్చేసి ఏమంటే తన దగ్గర మొదటి రాత్రి మాత్రం పెళ్ళి ఎవరితోనైనా మొదటి రాత్రి మాత్రం తనతోని ఉండాలి అని ఒక రూల్ పెట్టినాడు. అలా ప్రతి ఒక్కరికి అదే రూల్ పెట్టి అలానే చేసేవాడు. కానీ ఒక రోజు ఈ గంగమ్మ, కైక కులపు గంగమ్మ 2 కిలోమీటర్ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో తాటగుంట అనే గ్రామం అనుకుంటున్నాను నేను ఆమెది. ఆ గ్రామంలో ఈమె వచ్చేసి వెనకాల వస్తున్న నాయిస్ పట్టించుకోకండి, ఎందుకంటే రెనోవేట్ జరుగుతుంది, వెనకాల టెంపుల్ రెనోవేషన్ జరుగుతుంది. తాటగుంటలో కూడా ఇలానే ఇక్కడ మన ఈమె వివాహ సమయం వచ్చినప్పుడు ఈమె మీద కన్నేశాడు. ఈమె తెగించడంతో ఆ ఎవరైతే ఉన్నారో ఆ పాలెగాడు భయంతో పారిపోయాడు. భయంతో పారిపోగా ఈమె రకరకాల వేషాల్లో వచ్చి రకరకాల వేషాల్లో 3 రోజుల పాటు, ఒకరోజు మామూలు పనామ వేషంలో, ఒకరోజు అంటే ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషం, ఒక రోజున దొర వేషంలో వచ్చింది. ఈ పాలెగాని మీద దొర, అప్పట్లో దొరలు ఉండేవారు. ఆ దొరలాగా వచ్చినాడు. ఆ దొరను మాత్రమే నన్ను కాపాడగలుగుతాడు అనుకొని ఆ పాలెగాడు ఆ దొర దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే అప్పుడు గంగమ్మ దొరలాగా రావడంతో వెంటనే పట్టుకొని సంహరించేసింది గంగమ్మ. దీంతో గంగమ్మను అప్పటి నుంచి ఇక్కడి ప్రజలు గ్రామ దేవత, తిరుపతి గ్రామ దేవతగా పూజిస్తున్నారు. దీన్ని ఇలానే ఇక్కడ 9 రోజుల పాటు మే మంత్లో ఫస్ట్ వీక్లో స్టార్ట్ అయ్యి సెకండ్ వీక్ ఎండ్ అయినాక థర్డ్ వీక్ స్టార్టింగ్లో కంప్లీట్ అవుతుంది ఇక్కడ జాతర. ఇదే జాతర సీక్వెన్స్ మనకు పుష్ప మూవీలో కూడా ఉన్నది. ఇక్కడైతే ఇది వచ్చేసి ముఖ్యంగా మగవాళ్ళు తమ ఉన్న తీరని కోరికలు ఏమన్నా ఉంటే ఆ కోరికలు తీరడానికి అని చెప్పి ఇలా ఏదైతే ఉందో పుష్ప సినిమాలో చూపించినట్టు గెటప్ అలా వేసుకొని వచ్చి ఈడ అమ్మవారిని దర్శనం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయి అని అయితే ఇక్కడ ఒక భక్తుల నమ్మకం. అలానే అందరూ అలానే చేస్తున్నారు, వివిధ రాష్ట్రాల నుంచి వస్తుంటారు. జాతర కూడా ఘనంగా ఊరు మొత్తం కూడా జాతరకు ఒక రేంజ్లో రెడీ అయిపోతుంది. వీలైతే ఆ జాతరకు నేను రావడానికి ట్రై చేస్తాను, నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. ఎందుకంటే అప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని బట్టి నేను రావాలా కాబట్టి ఒక్క రోజైనా రావడానికి ట్రై చేస్తాను. మరి నెక్స్ట్ ఇప్పుడు గోవిందరాజస్వామి గుడికి వెళ్తా. ఇక్కడ నుంచి దూరం ఎంత ఉందో చూసుకొని బై వాక్ దగ్గర అయితే దగ్గర వెళ్ళిపోతా, లేదంటే ర్యాపిడో బుక్ చేసుకుంటా ఇక్కడ నుంచి కూడా. ఇది టెంపుల్ యొక్క ఒరిజినల్ ఎంట్రీ పాయింట్, బట్ మనం అక్కడి నుంచి వెళ్ళినాము. టెంపుల్ అయితే రెనోవేట్ జరుగుతుంది. నాకు తెలిసి ఇంకొక 1 ఇయర్ 1.5 ఇయర్లో రెనోవేట్ అయిపోయి కంప్లీట్ అవుతుంది. మనకు అమ్మవారి మొహం ఇక్కడ నుంచి కూడా కనబడుతుంది మనకి లిటిల్ బిట్. ఇక్కడ నుంచి కూడా ఇంకా తాతయ్య గుంట గంగమ్మ తల్లి దేవస్థానం నుంచి కూడా స్టార్ట్ అయిపోతున్నా. గోవిందరాజస్వామి గుడి టెంపుల్కి స్టార్ట్ అవుతున్న గోవిందరాజస్వామి గుడికి ఇక్కడ నుంచి ర్యాపిడో గోవిందరాజస్వామి గుడి దగ్గరికి అయితే వచ్చినాను.
చూడొచ్చు, టెంపుల్ లోపల దాకా కనబడుతుంది. ఇక్కడనే మనకి సినిమా ఏదో కిరణ్ అబ్బవరంది షూటింగ్ జరిగింది ఈ లొకేషన్స్లోనే మొత్తము. మేబీ ఇప్పుడు నేను ఉన్న ఈ లొకేషన్స్లోనే ఒక ఫైట్ సీక్వెన్స్ జరిగింది. ఇంకా లోపలికి పోయి లోపల మొబైల్ అయితే అలో లేదనుకుంటాను. ఇక్కడ బయట కౌంటర్స్లో పెట్టాలనుకుంటున్నాను నేను. లోపల పోయి దర్శనం చేసుకొచ్చుకొని ఏమైనా ఉంటే వివరాలు మాట్లాడుకుందాం అప్పుడు. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్తున్నా, ఇంకా రాజగోపురం దాటినాను. ఇప్పుడు ఎంత పెద్దగా ఉందో చూడొచ్చు అసలు. ఇదల్లా కూడా షాపింగ్ ఉంది. ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు నాకు గుర్తున్నంత వరకు ఇక్కడ ఒక టాయ్ కొనుక్కి అంటే ట్రైన్ టాయ్. అప్పుడు మనం మీ బగాలం కాబట్టి అన్నీ కావాలి మనకి. ఇప్పుడు చూడడం తప్ప నేత్రానందం తప్ప ఏం లేదు. ఇప్పుడే గోవిందరాజస్వామిని దర్శనం చేసుకున్నాను. దర్శనం అయితే ఒక 40, ఇంచుమించు ఒక 35 to 40 minutes అయితే పట్టింది. మొబైల్స్ అలో లేవు కాబట్టి మొబైల్స్ లోపలికి తీసుకుపోలేదు. అండ్ ఇక్కడ లోపల చూసుకుంటే గోవిందరాజస్వామితో పాటు ఆండాల్, శ్రీ రామాంజన ఆచార్యులు, కొన్ని గుడులు ఉన్నాయి. పాండురంగ స్వామి గుడి, ఇలా గుడులు ఉన్నాయి లోపల. గుడి ఒక హిస్టరీలోకి వచ్చేస్తే ఒకనొక టైంలో మనకి హిస్టరీ చెప్పేది ఏమంటే, మన హిస్టరీ ప్రకారము ఒక 1000వ సంవత్సరం ఆ సమయంలో శైవులు వైష్ణవుల మధ్య గొడవ జరిగి అప్పట్లో వాళ్ళకి వైర్యాలు ఉండడం వల్ల ఈ శైవాలయం ఏదైతే ఉంది, వైశ్యాలయం అయినటువంటి చిదంబరంలో ఈ టెంపుల్, చిదంబరంలో ఉన్నటువంటి గోవిందరాజస్వాముల వారి టెంపుల్ని అటాక్ చేసి ఆ విగ్రహాన్ని నీళ్ళల్లోకి సముద్రంలో వేసేసినారు. దశావతారం మూవీ చూస్తే ఆ మూవీలో ఉండే విగ్రహం కూడా ఇక్కడ తిరుపతిలోనే ఉంది. బట్ అది ఓన్లీ సాటర్డేనే ఓపెన్ ఉంటుందనే న్యూస్ అయితే ఉంది నా దగ్గర, అందుకు వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి ఇంకా అలా చేసి ఇక్కడ పెట్టారు. అప్పుడు రామానుజ ఆచార్యుల వారు ఈ గుడిని డెవలప్ చేసి గుడి చుట్టూ అగ్రహారం ఏర్పాటు చేసి తిరుపతికి ఈ టెంపుల్లో ఒక మెయిన్గా మార్చినారు. తర్వాత వచ్చేసి ఇక్కడ గోవిందరాజుల వారి గురించి చెప్పుకుంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఇంకొక అవతారము గోవిందరాజుల స్వామి వారు. వీరిని శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్న అని కూడా బయట ప్రాచుర్యంలో ఉంది. ఈ గోవిందరాజుల స్వామి వారు వెంకటేశ్వర స్వామి వివాహం కోసం కుబేరుడి దగ్గర తీసుకున్న అప్పుని తిరిగి ఇచ్చేటప్పుడు లెక్క పెడుతూ లెక్క పెడుతూ అదే మూటను అలసిపోయి తన నెత్తి కింద పెట్టుకొని నిద్రపోయి అలానే అలాంటి అవతారంలోనే ఉంటుంది. ఇది టెంపుల్ నాకు తెలిసినంత వరకు హిస్టరీ మీకు చెప్పిన, ఏమైనా తప్పులు ఉంటే క్షమిస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ రైల్వే స్టేషన్కి వెళ్తాం. ఇందాకనే మెసేజ్ కూడా వచ్చింది, RAC 7 నుంచి కాస్త S715 వచ్చింది నెంబరు, అంటే side lower. But side lower వచ్చిందంటే ఎవరొకరు నన్ను లేపేస్తారు, అదైతే అర్థమైంది. బట్ పోయి చూసే వరకు అయితే తెలియదు. మరి నెక్స్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంకొక నాకు 3 అవర్స్ టైం ఉంది, 2.5 అవర్స్ ఉంది టైం నాకు. అంత లోపల రైల్వే స్టేషన్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ నెక్స్ట్ 6కి అట్లా ఏ ట్రైన్ ఉంటే ఆ ట్రైన్ తీసుకొని రేణిగుంటకి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఆ ఏ టైంకి ఎట్లుంటుందో తెలియదు రైల్వే పరిస్థితి. సో ఈ వీడియో మీకు నచ్చితే చెప్తే తెలుసు కదా, నేను చెప్పాల్సిన పని లేదు. సో నెక్స్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి చూసుకుందాం మనం.